Welcome to BaBa Blasting YouTube channel. నిన్నటి రోజు ఎన్మాక్స్లో D F I drug free India అనే ఒక షార్ట్ ఫిలిం అయితే రిలీజ్ చేశారు. చాలా అద్భుతంగా రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈరోజు మా హాస్పిటల్లో కూడా ప్రొజెక్టర్ ద్వారా వేసాము, చాలా అద్భుతంగా ఉంది. నేనైతే ఈరోజు తరిమెల రాజు గారు, అలాగే డిఎఫ్ఐలో నటించిన సభ్యులు, అలాగే కెమెరామెన్ పవన్తో కూడా ఉన్నాము. సార్ చెప్పండి, నిన్నటి రోజు జరిగిన షార్ట్ ఫిలిం అయితే చాలా బాగుంది డిఎఫ్ఐ. ఇప్పుడు మేము చూసాం, నాకైతే మాటలు అయితే రావడం లేదు, ఎక్సలెంట్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎలా మీకు నాకైతే చాలా మాటలు అయితే రావడం లేదు, ఎక్సలెంట్గా ఉంది. మీరు చెప్పండి మీ అనుభవాలు కాస్త మా ఫాలోవర్స్కు.
ఓకే, thank you అండి. ప్రజా వైద్యశాలలో డిఎఫ్ఐ ఒక షార్ట్ ఫిలింని ప్రత్యేకంగా మళ్ళీ ఉన్నట్టు స్టాఫ్కి అంతా చిత్రాన్ని చూపించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ షార్ట్ ఫిలిం మిషన్లో ఒక వ్యక్తికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలి. ఆయనే మా నిర్మాత రవికాంత్ రమణ గారు. ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతోనే ఈ డిఎఫ్ చలనచిత్రాన్ని మేము తెరకెక్కించగలిగినాం. అంతేకాకుండా మరి ఈ అనంతపురం జిల్లాలో ఈ డ్రగ్స్ మాఫియా అనేది భారీగా జరుగుతుంది. మనకి తెలియకుండానే చాప కింద నీరులాగానే యువత ఈ డ్రగ్స్ బారిన పడి తన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అయితే మరి నగర శివారుల్లో చాలా చోట్ల ఈ డ్రగ్స్ అనేవి దొరుకుతున్నాయి. మరి దానికి చిన్న చిన్న పిల్లలు కూడా డ్రగ్స్కు బానిసై వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారన్న నేపథ్యంతో మేము డ్రగ్స్కు బానిసైన కుటుంబం ఏ విధంగా చిన్నాభిన్నమైంది, డ్రగ్స్ నుంచి బయటపడిన వాళ్ళు ఏ విధంగా ఉన్నత స్థితిలో ఉన్నారు అని చెప్పే ప్రయత్నాన్ని డిఎఫ్ఐ చలనచిత్రం ద్వారా చేయడం జరిగింది. ఎందుకంటే ముందు మేము ఒక రెండు మూడు కథలు అనుకున్నాము. ఆ కథలు అనుకున్న తర్వాత మా డిఓపి గారు పవన్ గారితో కూర్చొని చర్చించుకుంటే, వద్దునా ఇది ప్రస్తుతానికి డ్రగ్స్ ఫ్రీ ఇండియా అనేది చాలా బాగుంటుంది, డ్రగ్స్ మీద చేద్దాం అని చెప్పడం వెంటనే ఎస్ ఇది బాగుందని దాన్ని మేము స్టోరీ డెవలప్ చేసి దానికి ఇది ఎందుకంటే రెండు వేల పది రెండు వేల పంతొమ్మిది జరిగిన కేసుల్ని రెండు వేల ఇరవై ఐదులో చూపించాలని దానికి కావాల్సిన పాత్రల్ని చక్కగా తీసుకొని చేయడం జరిగింది. మాకు నచ్చి మాకు ఈ షార్ట్ ఫిలింలో నటించిన ప్రతి ఆర్టిస్ట్ కూడా చాలా గొప్పగా చేయడం జరిగింది. అంతేకాకుండా మా సుధాకర్ అన్న గారు మేము ఫస్ట్ నుంచి షార్ట్ ఫిల్మ్ చేస్తున్నప్పటి నుంచి కూడా మాకు బ్యాక్ బోన్గా ఉంటూ మాకు కావాల్సిన సూచన సలహాలు ఇస్తూ ప్రతి షార్ట్ ఫిల్మ్ కూడా ముందుకు నడిపించడంలో కీలక పాత్ర వహిస్తాడు. నిజంగా ఆయన ఫిలింలో చిన్న పాత్రే ఉంటుంది, కానీ తెర వెనకాల చాలా పెద్ద పాత్ర పోషిస్తూ ఈ షార్ట్ ఫిల్మ్ ముందుకు తీసుకెళ్తున్నారు. నిన్నటి రోజున దీపావళి ధమాకాగా విడుదలైన డ్రగ్స్ ఫ్రీ ఇండియా నిజంగా సంచలనాన్ని సృష్టించిందని మనకి యూట్యూబర్స్ అందరూ కూడా వీడియోస్ పెడుతుంటే చాలా సంతోషమైంది. Thank you.
Thank you అన్న. నిన్నటి రోజు అయితే నేను సమయానుభావం వల్ల రాలేకపోయాను. ఈరోజు మా హాస్పిటల్లో వేశారు. ఈ ఫిలిం చూస్తుంటే నాకైతే మాటలు రావడం లేదు, ఎక్సలెంట్గా ఉంది. ఈ డిఎఫ్ఐ టీం ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. అన్న, మీ ఆలోచనలకు, మీ విధానానికి హ్యాట్స్ ఆఫ్ అన్న, మీ నటనకు. పవన్, అలాగే మీ కెమెరామెన్ వర్క్ ఎక్సలెంట్గా ఉంది. ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి హార్డ్ వర్క్ కెమెరామెన్ది. సూపర్. మొత్తానికి సినిమాలో కెమెరామెన్కు ఉన్నంత కష్టం ఎవరికి ఉండదు. మీరు తీసిన దానికి చాలా హ్యాట్స్ ఆఫ్. మాటలు అయితే రావడం లేదు Pavan, thank you.
Thank you.
Friends, drug free India short film మా హాస్పిటల్లో ప్రొజెక్టర్ ద్వారా వేయాలని ఆలోచన వచ్చింది మా బావ ప్రసాద్కు. మా బావే లేకుంటే ఈరోజు మేము ఈ షార్ట్ ఫిలిం చూసేవాళ్ళం కాదు మా హాస్పిటల్లో. పవన్కు మా బావకు ఇద్దరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. వారిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఈరోజు వేశారు. నాకైతే చాలా మా హాస్పిటల్ తరపున, స్టాఫ్ అందరి తరపున మా బావకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పవన్కు, తరిమెల రాజన్నకు, మొత్తం టీం అందరికీ, అన్నకు మరీ ముఖ్యంగా, ఎందుకంటే అన్నను చూస్తుంటే అమాయకుడు మాదిరి ఉన్నాడు.
అన్న మాట్లాడుతున్నారు.
అన్న కొన్ని ఫిలిమ్స్ లో షార్ట్ షార్ట్ ఫిలిం లో బడి పిలుస్తోంది అయితే ఆ నటనకు ఆ చిన్నమ్మాయి ఈ పెళ్లి చేసుకునే దాన్ని చూసాను, అన్నని చూసాంటే కుట్రలు అనిపిస్తుంది ఇప్పటికి, అంత ఆవేశం వస్తుంది ఆ ఫిలిం చూసిన తర్వాత. ఆ తర్వాత పవన్, పవన్ మీరు చెప్పండి కాస్త మా ఫాలోవర్స్ కు.
తప్పకుండా అండి. అనంతపూర్లో డైరెక్టర్ సార్ చెప్పినట్టుగా డ్రగ్స్ అనేది కూడా తెలియకోకుండానే వ్యాప్తి చెందుతుంది అనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి యువత, అలాగే మహిళలు కూడా దీనికి తెలియకోకుండా అడిక్ట్ అయిపోతున్నారు. పోలీస్ శాఖే కాకోకుండా మనం కూడా సామాజికంగా బాధ్యత వహించాలని చెప్పేసి ప్రతి పౌరుడు కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పి మా మా తరఫు నుంచి మేము ఒక చిన్న ప్రయత్నం చేశాము. ఈ DFI షార్ట్ ఫిల్మ్ ద్వారా కనీసం ఒక పది మంది అన్నా మారితే మా ప్రయత్నం ఫలిస్తుంది అనుకుంటున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు, మా ప్రొడ్యూసర్ సార్ రమణ గారు రమణ గారు అయితే ఏమి, అలాగే సిఐ గారు అయితే ఏమి, శేఖర్ గారు, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో వాళ్ళ అంటే వాళ్ళకు ప్రాణానికి మించి పణంగా పెట్టి చేశారు. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఈ డ్రగ్స్ అనేది ఇంటర్నేషనల్ మాఫియా లాంటిది. అట్లాంటి దాన్ని ఎదిరించి ఒక ఈ షార్ట్ ఫిల్మ్ రూపంలో తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా వాళ్ళ పాత్రలో జీవి చేశారని చెప్పొచ్చు. నిజంగా ప్రతి పాత్రకి ఇంపార్టెన్స్ అనేది ఉంది. ఎందుకంటే ఎవరి పాత్ర కూడా తీసేసే విధంగా లేదు. నిన్న చూసిన ప్రతి ఒక్కరు కూడా మాకు రివ్యూస్లో ఇదే చెప్తున్నారు, చిన్న పాత్ర పెద్ద పాత్ర లేదు దీంట్లో, అంతా అందరూ హీరోలాగే ఉన్నారని చెప్పేసి తెలియజేశారు. ఈ షార్ట్ ఫిల్మ్ మేకింగ్ అప్పటి నుంచి కూడా మేము ప్రతి ఒక్క మా మా కష్టం అనేది డైరెక్టర్ సార్ చూస్తూనే ఉన్నారు అనమాట. ప్రతిదీ మనం సెలెక్షన్ పాత్ర సెలెక్షన్ దగ్గర నుంచి నిన్న రిలీజ్ వరకు కూడా మేము ఎంత టెన్షన్ పడుతున్నాం అనేది మాకు తెలుసు ఆ విషయము. కానీ నిన్న రిలీజ్ తర్వాత మేమంతా కూడా హ్యాపీగా అయిపోయినాము. ప్రజలకు చాలా చక్కగా వెళ్తుంది మా షార్ట్ ఫిల్మ్ అని చెప్పేసి మేము సంతోషంగా ఉన్నాము. తద్వారా అనంతపురం ప్రజలకే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈ డ్రగ్ ఫ్రీ అని ఇండియా అనేది నిజంగానే జరిగితే సంతోషపడే వాళ్ళు ఫస్ట్ మేమే ఉంటామని ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం.